హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఇప్పుడే ట్రైలర్ చూశాను ఈరోజు ఎపిసోడ్ తాలూకుది. ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఫస్ట్ ప్రపంచంలో అంటే ఎలా అంటే, మనం బ్యాచిలర్స్గా ఉండేటప్పుడైనా సరే, ఒక అమ్మాయి అంటే అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఎంజాయ్మెంట్ వరకు బాగానే ఉంటుంది. హౌస్ సింగిల్గా ఉంటున్నాము, ముగ్గురు నలుగురు అనే దాని మీద ఉంటుంది. కానీ క్లీనింగ్ దగ్గరికి వస్తే తలనొప్పి అంతా వస్తుంది. సో ఈ క్లీనింగ్ అనేది ఒక్క హాస్టల్లోనో లేకపోతే ఏదో రూమ్స్ రెంట్కి తీసుకొని బ్యాచిలర్స్గా ఉంటేనే కాదు, ఫ్యామిలీ కూడా ఇదే ప్రాబ్లము క్లీనింగ్ దగ్గరే వస్తుంది. అదే క్లీనింగ్ అనేది ఎవరి ఎపిసోడ్ లాగే ఈ ఎపిసోడ్లో కూడా ఎవరి సీజన్లో ఏదైతే ఫస్ట్ అసలు గొడవలు డిస్టర్బెన్స్లు ఎక్కడ స్టార్ట్ అవుతాయో అదేవిధంగా ఈరోజు కూడా అదే జరుగుతుంది. కిచెన్ రూమ్ విషయంలో, ఆ క్లీనింగ్ విషయంలో జరుగుతుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంటుంది ఏంటనేది పక్కన పెడితే, మాస్క్ మ్యాన్ మాత్రం కొద్దిగా స్టాండ్ తీసుకుంటున్నాడు, కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా రైజింగ్ కూడా ఎక్కువగానే ఉంది. సో గొడవలు కూడా ఆయన నుంచి ఎక్కువగా స్టార్ట్ అవుతాయి. టాస్కుల దగ్గర అవ్వచ్చు, డిఫెన్స్ దగ్గర అవ్వచ్చు, ఏదైనా సరే మాస్క్ మ్యాన్ డామినేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. బేసిక్గా ఈరోజు ట్రైలర్లో చూస్తే నాకు అదే అనిపించింది. మాస్క్ మ్యాన్ మాత్రం ఖచ్చితంగా గొడవలు పెట్టుకోవడానికి చాలా వరకు ఉన్నాడు. కంటెంట్ కూడా అదే విధంగా వస్తుంది డెఫినెట్గా. ఒక అంటే బిగ్ బాస్ సీజన్ 9లో బాగా కంటెంట్ ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మాస్క్ మ్యాన్గా అనిపిస్తుంది. తర్వాత ప్రియ డాక్టర్ గారు, తను కూడా కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగానే ఉంది. సో నాకు ఎందుకు అనిపిస్తుంది సెలబ్రిటీల్ని వీళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు డామినేట్ చేస్తారేమోనని మాత్రం నాకు అనిపిస్తుంది. ట్రైలర్ చూస్తుంది మాత్రం ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు సంజన, ఆశా శైని వీళ్ళందరూ కూడా అంత ఇదవరు. అయితే ఏంటంటే భరణి గారు కొద్దిగా స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాం అనేది జరుగుతుంది. కొద్దిగా ఆ ఫన్నీ వేలో కూడా ఉంది. సో ఈ విధంగా చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే అక్కడికి ఇమ్మాన్యుయల్ అనుకుంటా, అతను మొత్తం కామెడీ పీసు, బేసిక్గా కామెడీ చేస్తాడు. మరి సీరియస్గా ఉంటాడా లేదా, డిఫెన్స్ చేస్తాడా లేదా, ఎలాగ వాళ్ళని ఎదుర్కొంటాడా అనేది తెలియదు, కానీ ఆ రేంజ్లో ఉంది. అంతకుముందు మనకేంటంటే క్లాన్స్ విధంగా డివైడ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఓనర్స్, టెనెంట్స్ అని రెండు విధాలుగా డిసైడ్ చేసి రెండు గ్రూపులుగా తయారు చేశారు. ఓనర్స్ పర్మిషన్ లేకుండా ఆ హౌస్లోకి టెనెంట్స్ వెళ్ళకూడదు అనేది ఇప్పుడు రూల్ పెట్టారు. అక్కడికి వెళ్ళి తినడం కానీ పర్మిషన్ లేకుండా తినడం కానీ చేయకూడదు. సో తిండి మధ్యలో ఆపేశారు. లేదు మీరు తినండి, రిస్క్ ఏమొచ్చినా మేము చూస్తాము అని చెప్పి ప్రియా వీళ్ళు అనడం అనేది జరిగింది. సో ఎపిసోడ్లు ఎలా ఉంటుంది ఏంటనేది మనం చూడాలి. బట్ ఏదేమైనా అన్ని సీజన్లతో కంపేర్ చేసుకుంటే ఈ సీజన్ కొద్దిగా రసవత్తరంగానే జరుగుతుంది అని మాత్రం అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా కొద్దిగా రైజింగ్ అనిపిస్తుంది. దీని అంతటికీ కారణం ఏంటంటే ఆ 15 డేస్ అనేది వాళ్ళకి అలా సెలక్షన్స్ కోసము టాస్కులు పెట్టడము, తర్వాత డిఫెన్స్ చేయించుకోవడము, ఓటు అప్పీల్ కోసం చేయించుకోవడం చాలా ప్లస్ అయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వాళ్ళు ఏదో కొత్తగా నిన్నే వచ్చాము హౌస్లో కానీ కాకుండా ఆల్రెడీ 15 రోజుల నుంచి అదే పడుతున్నారు కాబట్టి ఆ ఫామ్లోనే వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడ ఎలా అయిపోయిందంటే సెలబ్రిటీలు ఇప్పుడు మైనస్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు సడన్గా అలాగ వచ్చారు. ఇంకా అంతకుముందు ఎప్పుడైనా బిగ్ బాస్కి వెళ్ళి వాళ్ళు ఆడలేదు, బిగ్ బాస్లో ఎలా మాట్లాడతారో, ఎలా టాస్క్లు ఉంటాయి, ఎలా డిఫెండ్ చేసుకుంటారు, అవేవీ చేయలేదు. ఇక్కడ వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి మంచి వెల్ ట్రైనడ్గా చేసి వాళ్ళని లోపలికి పంపించారు. ఇక్కడ సెలబ్రిటీలు ఏంటంటే కేవలం వాళ్ళు యాక్టింగ్ చేసుకుంటూ మాత్రమే వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఈసారి డామినేషన్ డెఫినెట్గా సోషల్ మీడియా వాళ్ళది ఉంటుందని అనిపిస్తుంది. పైగా ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా వాళ్ళకి ఎప్పుడు కూడా అంటే బేసిక్గా జన యొక్క ఆదరణ ఎలాగ ఉంటుంది అంటే సెలబ్రిటీల కంటే కూడా కామన్ మ్యాన్ అనే ఒక ట్యాగ్ లైన్ కానీ, లేదంటే సోషల్ మీడియా వాళ్ళైనా ట్యాగ్ లైన్ కానీ ఇలా చేసుకుంటూ దాని మీద ఎక్కువగా వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ సెలబ్రిటీలు అనేది జస్ట్ యాక్టింగ్ ద్వారా ఫ్యాన్స్ని సంపాదించుకుంటారు. వీళ్ళు మాత్రం ఏంటంటే ఒక పేజ్ క్రియేట్ చేసుకుంటూ అది ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టా అవ్వచ్చు, లేకపోతే యూట్యూబ్ అవ్వచ్చు. సో ఒక పేజ్ని క్రియేట్ చేసుకుంటూ వాళ్ళకి ఫ్యాన్ బేస్ని అనేది సపరేట్గా క్రియేట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఓటుకి కూడా చాలా వరకు ఓట్లు కూడా వాళ్ళకి ఎక్కువ పడే అవకాశాలు ఎక్కువగా సోషల్ మీడియా వాళ్ళకు ఉంది. సెలబ్రిటీలతో మనం కంపేర్ చేసుకుంటే సెలబ్రిటీస్ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఆడుతారో వాళ్ళ ఆట తీరు ప్రకారంగా ఈసారి ఓటింగ్ వస్తుంది. లేదు అంటే పక్కా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఖచ్చితంగా డామినేషన్ అయితే చేస్తారని మాత్రం ఈ రెండు ట్రైలర్లు చూస్తే నాకు అనిపించింది, ప్రోమో చూస్తే. సో చూద్దాం. అయితే నాకేంటంటే ఇక్కడ సెలబ్రిటీస్లో మాత్రము భరణి గారు కొద్దిగా డిఫెండ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అక్కడ మాస్క్ మ్యాన్, ఇక్కడ భరణి గారు, వీళ్ళిద్దరి మధ్యన బాగా యుద్ధం జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు. బట్ ఏం చేస్తారో చూడాలి. ఈ క్లాన్లని అప్పుడు చేసినట్టు రెండు భాగాలుగా చేసి గ్రూపుల మధ్యలో పోటీలు కాకుండా ఇండివిజువల్గా కూడా పోటీలు పెడితే నిలబడుతుంది. లేదు ఖచ్చితంగా మళ్ళీ అప్పట్లాగే గ్రూపుల వైపుగా గ్రూపుల విధంగానే ఈ కాంపిటీషన్, ఈ పోటీలు, టాస్క్లు ఇవన్నీ ఉంటే మాత్రము మళ్ళీ మైనస్ అవుతుంది. చూద్దాం మరి వీళ్ళు ఏం చేస్తారో ఏంటని చూడొచ్చు. బట్ ఏంటంటే ఈ ఫస్ట్ డే నుంచి, నేను డే 1 నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు ఎప్పుడైతే హౌస్లోకి ఎంటర్ అయ్యారో అక్కడ నుంచి ఇంకా ఆల్రెడీ వాళ్ళ గొడవలు అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి సో ఒక విధంగా ఈసారి కొద్దిగా గట్టిగా ట్రై చేశారు. ఎందుకంటే లాస్ట్ సీజన్ మైనస్ అయింది కాబట్టి సో ఈసారి మాత్రం గట్టిగా చేద్దామనే ఉద్దేశంతో పక్కా ప్లాన్ చేసినట్టున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ విధంగా 15 రోజులు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని అలాగా ఒక 40 మందిని 50 మందిని అందులో ఫిల్టర్ చేసుకుంటూ అలా తీసుకుని వెళ్ళడం ఇవన్నీ హిందీలో 13th big boss అప్పుడట చేశారంట, 13th season అప్పుడు. ఇప్పుడు అది 18th 19th ఎంత ఉంది, 13th సీజన్లోనే చేశారు. సేమ్ కాపీ పేస్ట్ ఇక్కడ చేశారు. బట్ తెలుగు వాళ్ళకి తెలియదు కాబట్టి తెలుగు వాళ్ళకి కొత్తగానే ఉంటుంది. సో ఆ విధంగా ట్రై చేశారు. వాటెవర్ ఏదైనా ఈసారి సీజన్ కొద్దిగా అందరికీ ఇంట్రెస్ట్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. చూద్దాం మరి ఎలాగుంటుంది ఏంటనేది చూడాలి. ఇంకో విషయం ఏంటంటే మనం రివ్యూస్ చెప్పడం మధ్యలో ఆపేసాం కాబట్టి మధ్యలో సీజన్ ఇయర్లీ వన్సే వస్తుంది కాబట్టి మధ్యలో ఏవో సినిమాల కోసం చెప్పాము, మళ్ళీ బిగ్ బాస్ కోసం చెప్పలేదు. సో బిగ్ బాస్ని ఫాలో అవుతున్న మాత్రం బిగ్ బాస్ రివ్యూస్ కోసం ఎక్కువగా సబ్స్క్రైబర్స్ మన దాంట్లో ఉన్నారు కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేసి ఆ మాత్రం మళ్ళీ లేపితే మళ్ళీ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి దారుణంగా 150 మంది చూస్తున్నారు. ఒకసారి చూడండి, ఒకసారి మీరే ఒకసారి చెక్ చేయండి. 5,000, 10,000, 50,000, లక్ష చూసే వీడియోస్ని ఇప్పుడు ఈ రేంజ్లో అంటే మీరు పట్టించుకోవట్లేదు. ప్రజెంట్ ఆ ఫోర్స్ రావట్లేదు. వీకెండ్లో నాకు తెలిసి మళ్ళీ రైజ్ అవుతుంది అనుకుంటాను. సో వాటెవర్ ఏమైనా నా ధర్మాన్ని నేను పాటించాలి కాబట్టి నా వీడియోస్ నేను చేస్తూ పెడుతుంటాను. కొద్దిగా చూసి మీ ఖాళీ టైంలో చూడండి, దాన్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. మళ్ళీ గ్రోత్ని, ఛానల్ గ్రోత్ని అయితే పెంచండి. ఈ వీడియో నచ్చినట్టుగైనా నచ్చకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.